ఎప్పుడు మీరే గెలుస్తారండి సార్ మేధా అలాగే గెలుస్తారా సరే గానీ మీ అందరికీ టెస్ట్ పెడతాను అలాగే సార్ దాంట్లో గెలిచినోడు నా తర్వాత మేధా అని ప్రూవ్ అవుతుంది ఓకే ఈ కాయిన్ కరుగుతుందా కరగదా కరగదండి కరుగుతా మీరు ఎందుకు వేస్తారు ఈ మధ్య నీకు ఐక్యం బాగా పెరిగింది రోయ్ సరే ఇంకో క్వశ్చన్ అడుగుతాను ఆన్సర్ చెప్పండి అడుకోండి సూర్యుడు పడమర ఉదయించు ఇలాంటి గొప్ప అబద్ధం ఇంకోటి చెప్పాలిరా మీరు దొంగల్ని బాగా పట్టుకుంటారు బరే అబద్ధం చెప్పారా నువ్వు నీకు ఈ మధ్య బాగా బలిసింద్రు ఎప్పుడు మీరే కదా గెలిచేది తొందరగా ఆడండి సార్ సార్ ఇక్కడ వేసే కదా ఎవరండి ఆ నీ కళకు నా ఎస్ఐలా కనపట్టలేదా అది కాదు సార్ హైట్ తక్కువ అని అనుమానించుకు ప్రాబ్లం ఏంటో తొందరగా చెప్పు ఇక్కడ పెద్ద టెస్ట్ జరుగుతుంది సార్ ఈ ఊర్లో ఒక అమ్మాయిని కిడ్నాప్ చేశారండి కిడ్నాప్ ఆపండి ఆపండి సార్ ఇదే సార్ ఈ లావును దిగండి సార్ రే జీప్ రివర్స్ పోనవరా ఎందుకు సార్ పారిపోవడానికి రా పారిపోయే దొంగల సార్ మనం కాదు అసలు ఏంటి సార్ ఇదంతా నేను అక్కడి నుంచి చూస్తున్నాను మీరు అసలు నిజంగా పోలీసులా కనిపెట్టేశారన్నమాట ఏంట్రా ఆయన కనిపెట్టింది అదే మీరు రికమెండేషన్ క్యాండిడేట్ అని ఆ మాట ఆయన అన్నాడా అనలేదు అంటాడేమని డౌట్ ఏంటి నీ డౌట్ అవును నేను రికమెండేషన్ క్యాండిడేట్ బాబు నువ్వు ఇంగ్లీష్ లో మాట్లాడినప్పుడే అర్థమైంది ఇలాంటి దాంట్లో దేంట్లోనే ఇరికిస్తావని ఇప్పుడు దీంట్లో నేను ఏలిడితే దుర్గాదేవి గారిని నక్సలైట్స్ ఏరియాకి ట్రాన్స్ఫర్ చేస్తారు ఎదురు కాల్పుల్లో చచ్చి ఊరుకుంటాను సార్ అది కాదు నేను చెప్పేది అదేనండి బండి ట్రబుల్ ఇస్తేను ఏంటండి ఎందుకు అవి చూసేలా కంగారు పడిపోతున్నారు కిడ్నాప్ చేసింది దీవిడే కిడ్నాప్ ఎవరు బాబు నువ్వు నేను ఎవరా కనీసం అంటే ఎవరు తెలుసా ఎవరు ఇవి టోటల్ ఫ్రాడ్ లా ఉంది చంద్రని అమ్మని స్విట్జర్లాండ్ నుంచి ఇండియా తీసుకొచ్చి ఆవిడకి అప్పు చెప్తే నాకు పది లక్షలు ఇస్తాను నేను చంద్రని తీసుకొచ్చా ఎస్ఏ గారు మీకేమనిపిస్తుందో గానీ నాకు మాత్రం పాపం తను పిచ్చి ఆస్పత్రి నుంచి పారిపోయి వచ్చాడేమో అని అనిపిస్తుంది మీకు అలా అనిపిస్తే నాకు కూడా అలాగే అనిపిస్తుంది అమ్మగారు సార్ ఇప్పుడు అమ్మ ఇంట్లోనే ఉంది మీరు కావాలంటే వెళ్ళి వెతకండి దొరకపోతే అప్పుడు నేను నిజంగానే పిచ్చాడని ఒప్పుకుంటాను ప్లీజ్ సార్ అంత ఖచ్చితంగా చెప్తున్నాడు మీరు లోపలికి వెళ్ళి వెతకండి ఆ అబ్బాయిని కూడా తీసుకెళ్ళండి ఎందుకండి అమ్మగారు అది పర్వాలేదండి పలేవారే వెళ్ళండి బాబు నువ్వు వెళ్ళు సరే మీ ఇష్టం అమ్మ నువ్వు వెళ్ళవా చంద్ర ఏం బాబు అమ్మాయి దొరికిందా సో జస్ గారు కావాలంటే ఆవిడ నాన్నగారు అడగండి నేను డబ్బులు తీసుకున్నప్పుడు రాయలు ఉన్నాను ఏమండి మీరండి చెప్పండి వాడా వాడు పాలేరు నీకు పోలీసులు భయపడ్డంత మాత్రం ఊరుకుంటా అనుకుంటావా ఈ ఊరి ఎమ్మెల్యే ఎంపీ కంప్లైంట్ ఇస్తాను ఇతనే ఈ ఏరియా ఎంపీ ఆడేదో కంప్లైంట్ ఇస్తానంట రాసుకో చంద్ర కోసం నన్ను పావులో వాడుకున్నావు కదా తను లేకుండా ఇక్కడి నుంచి వెళ్ళం దొరకాదేవి ఇంతవరకు ఎవ్వడు నన్ను పేరు పెట్టి పిలవలేదురా నువ్వు నన్ను పేరు పెట్టి పిలుస్తావా తమ్ముడు వీరి సంగతి నేను చూసుకుంటాను నువ్వు అలాగే కదండీ ఆ అమ్మాయి నువ్వు చెప్పేది మీరు చెప్పేది ఒక నిమిషం ఇంటారా అమ్మయ్య సార్ అది కాదు అమ్మాయి ఇక్కడ ఎక్కడ ఉందండి అదవయ నా మాట విను సార్ ప్లీజ్ సార్ నా మాట నమ్మండి ఆ దుర్గాదేవి చందం ఇక్కడ ఎక్కడ దాచి ఉంటుంది ఏమయ్య నీకు బొట్టు పెట్టాక చందనం ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే ఈ బొట్టు గిట్ట అసలు ఏంటండి అవును అయినా బొట్టు పెడితే భయపడిపోవాలా ఇది గుళ్ళో పోదా పెట్టే బొట్టు కదా బలి తీసే ఇప్పుడు మేకపోతుకు పెట్టే బొట్టు ఇదిగో స్కూల్లోనే లెక్కల్లో ఫస్ట్ కాని మీరు నరికేసినా తలకాయలెంవ్ పెట్టడం ఇప్పటి వరకు నా వల్ల కాలేదు ఇదంతా నాకు అదవసరం చందనం తీసుకెళ్ళకుండా నేను ఎక్కడికి వెళ్ళడం గురించి నీకేం తెలుసనరా వెళ్ళి వాళ్ళతో గొడవ పడావు ఎవరైనా బొట్టు పెట్టి పేరంటానికి పిలుస్తారు ఆ దుర్గాదేవి ఎవరికైనా బొట్టు పెట్టిందంటే మట్టు పెట్టినట్టే ఇప్పుడు దాని కన్ను మీద పడింది వదిలిపెట్టదు అధికార బలం రాజకీయ బలం ఉన్న రాక్షసిరాది పెళ్ళి ఎంత కత్తుల పండగ జరుగుతుందిరా ఇలాంటి పెళ్ళి ఎప్పుడు చూసారా నేను చూడనప్పుడు చూడు ఏ ఏడ్చో అంటే చంపేస్తా అబ్బా నీ కాలి పట్టుకుంటానమ్మా నా కూతున్నవి ఏంటమ్మా రేపు దాని పెళ్ళి అమ్మా కాని పుట్టకు నా స్నేహితుండబ్బో అబ్బ అదిష్టాన్ని అన్నయ్య అంటావంట రేపు ఎవరితోనో జరగబోయే పెళ్ళి ఈ రోజు నా కొడుకుతో జరుగుతోంది సంతోషించు ఎంత ఉచ్చటగా ఉన్నారు కదా ఇద్దరు అటు చూడు ఏడో అటు చూడు అంత దోలగా ఉంటే రేపు ఇంకొకటతో చేసుకోండి నే

మిస్టర్ రాజా మొన్న బస్ స్టాండ్ లో జరిగిన మధ్య నువ్వే చేసావని సాక్ష్యం నా దగ్గర ఉంది ఇదిగో అరెస్ట్ వారెంట్ వచ్చి చీపే ఎవర్రా మాకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పింది చెప్పండి చెప్పండ్రా సాక్ష్యం చెప్పింది ఎవరైతే ఏంటి వారెంట్ తెచ్చా రానంటే సంకెళ్ళు వేసి నడి రోడ్డు మీద ఈడ్చుకుంటూ తీసుకెళ్తా సభాష్ ఇన్స్పెక్టర్ నువ్వు నాకు నచ్చావు మగవాడు అనిపించుకున్నావు ఒరే ఇన్స్పెక్టర్ గారికి బొట్టు పెట్టండి అమ్మగారు ఆ సాక్ష్యం చెప్పింది సిద్ధప్ప నాయుడు గారు

నాన్న నా బంగారు కొండ నిన్న అరెస్ట్ చేసి నిన్ను పోలీస్ ఇప్పకిస్తాడా వాడు కుద్రే అటు చూడదు భయపడతా వెళ్దారా చదువుతున్నారానకి కారు చూడు ఇప్పటికి మూడు సార్లు చెప్పారు మూడు సార్లు వెళ్ళొచ్చాను ఇంకా రాలేదు వస్తారులేండి ఎక్కడ అనుకుని అంటారని భయపడ్డాను అవునవుతాయి ఆగిపోయామే ఎలా వస్తారు మామగారు గుజరాత్ అమ్మాయిని చేసుకున్నాడని గుమ్మం అది ఎప్పుడో జరిగిన మాట ఆ విషయం మర్చిపోయాను రా అసలు దీన్ని చూడటానికి ఏర్పడి తాతయ్య నువ్వు పెళ్ళప్పుడు ఎలా ఉన్నావు కానీ ఇప్పుడు మాత్రం పెళ్లి కొడుకులే ఉన్నావు నేను బతుకున్నదే నేను పెళ్లి కూతురులా చూడాలనమ్మా అవునే బామ్మ నువ్వు ఒకసారి తాతని పెళ్లి చేసుకున్నావు కదా ఈసారి ఛాన్స్ నాకు ఇవ్వచ్చుగా నేను కూర్చుంటాను మరి తాతయ్య గుర్తొస్తున్నాడు యుడు బయటికి రా నువ్వు అరవై ఏళ్లకి మళ్లీ పెళ్లి కొడుకు అవుతుందా కానీ నా కొడుకు పెళ్ళి నువ్వు పోలీసులు సాక్ష్యం చెప్పిన దానివల్ల ఆగిపోయింది నీ మనవరాల్ని నా కొడుకు ఇచ్చి పెళ్లి చేసి క్షమించాను ఈ అది అలా చెప్పు పెళ్లి చేసుకోవడానికి ఏం కావాలయ్యా బంతులున్నాడు పశువు కుక్కలున్నాయి బంతులు ఉన్నారు ఇదిగా చూస్తావంటే వెళ్ళి చేరగట్టురా పెళ్లి చేయాలి నా బంగారు కొండ లోపలికి వెళ్ళి పీట మీద కూర్చోమా నా మనవరాలు జోలికి వెళ్తే తలకాయ లేచిపోతాయి రోజు జరిగిన గొడవల్లో చందన తల్లిదండ్రులు నానమ్మ చనిపోయారు ఆ దుర్గాదేవి కొడుకు కూడా మంటలో పడి కాలిపోయాడు గాయపడ్డ సిద్దనాయుడిని చందన్ని తీసుకుని ఆమె మేనమా ఊరు వదిలేసి వెళ్లిపోయాడు ఆ ఊరు వాళ్ళు దేవుడిని కొలిచే సిద్దనాయుడికి ఇప్పుడు అక్కడ ఆస్తులు లేవు అనుచరులు లేవు అన్నింటినీ దుర్గాదేవి నాశనం చేసింది ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారో ఎవరికి తెలియదు అటువంటి దుర్గాదేవికి ఎదురెడుతున్నావురా వాళ్ళు నిన్ను వదిలిపెట్టరు వెళ్ళిపోరా ఇక్కడి నుంచి నువ్వు ఎవరికి భయపడినా ఊరు పారిపోమంటున్నావో వాళ్ళ చేతికి నన్ను నమ్ముడిచిన చందన్ అప్పు చెప్పొచ్చాను అన్నయ్య మనకి దక్కాడు కదా అని ఆ అమ్మాయిని అలా వదిలేటో న్యాయమా అలా ఆలోచించి ఆగిపోతే వాళ్ళు నిన్ను చంపేస్తారా చంపినా పర్లేదు నాకేమైనా జరిగితే నా కోసం ఏటానికి నాకు నాన్న లేరు కానీ అమ్మాయి కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాడు బద్నా అంటే ఇన్నాళ్ళు నీకు తల్లిదండ్రులు నేను లోటు తీర్చలేకపోయావనా సరే కానీ ఆ అమ్మాయి కోసం నువ్వు ఎందుకు వెళుతున్నావో తెలుసుకోలేనంత పిచ్చివాడం కవరా మేము ఆ అమ్మాయిని ప్రేమించినందుకు వెళ్తానే కానీ నిజమేంటో తెలుసా తనని ద్వేషించుకునే ఉండాలంటే నేను చేసిన తప్పును అంటే ఈ ఊరు రోజులు పెట్టి వెళ్ళవా వెళ్లాల్సి వస్తే తను తీసుకునే వెళ్తాను అది కాదురా ఎంత నమ్మిందో ఎంతగా ప్రేమిస్తా